అందరికీ నమస్కారం అండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలకు పెద్దపీట వేస్తూ మరి ఈరోజు స్వయం ఉపాధి కల్పించే దిశగా అడుగులు వేస్తూ బీసీ వెల్ఫేర్ కింద tailoring శిక్షణ అనేది చేపట్టడం జరిగింది. మరి ఈ శిక్షణలో భాగంగా ఎవరైతే నిరుద్యోగులు మహిళలు ఉన్నారో, అదేవిధంగా ఇళ్ల దగ్గర ఖాళీగా ఉండే మహిళలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపాధి కల్పించే దిశగా అడుగులు వేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇందులో భాగంగానే మహిళలు ఎవరైతే 75% అటెండెన్స్ ఉంటుందో ఆ అటెండెన్స్ భాగంగానే ఈరోజు కుట్టు మిషన్లు కానీ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మన గౌరవ ఎమ్మెల్యే బండారు శ్రీ శ్రావణి యొక్క సహకారంతో మరి బుక్కరాయసముద్రం మండలంలోనే ఈ శిక్షణ సెంటర్లు చూడటం అనేది జరుగుతూ ఉంది. మరియు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మన ఎమ్మెల్యే బండారు శ్రావణి అక్క గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మహిళలకు ఎన్నో పథకాలను అందజేస్తున్నారు. దాంట్లో భాగంగానే డ్వాక్రా గ్రూపులో మరి రుణాలు అనేది పెంచడము జరిగింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ మహిళలకు కానీ ఈ మధ్య కాలంలో కానీ మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కోళ్ల పంపిణీ అనేది సబ్సిడీ రేటుకే పంపిణీ చేయడం జరిగింది. మరి ఇలాంటి అవకాశాలు రానున్న రోజుల్లో కానీ మహిళలకు కల్పిస్తారని తెలియజేసుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.